Friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఛానల్లో గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్తో పాటు వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా అందుబాటులో ఉండే ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో వీడియోని చూసిన వారు లైక్ చేయండి, వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు కవర్ అయ్యే ప్రయత్నం చేయడం జరిగింది. చూద్దాం. ముందుగా జీపీఓ ఎగ్జామ్కి సంబంధించి ఒక వార్త రావడం జరిగింది. ముందుగా ఆ వార్తతో మనం ప్రారంభిద్దాం. జి పి ఓ పరీక్షకు రంగం సిద్ధం, త్వరలో విధి విధానాలను ప్రకటించనున్న టీజీపీఎస్సీ. గ్రామ పరిపాలనాధికారుల నియామకం కోసం నిర్వహిస్తున్న ఎగ్జామ్పై టీజీపీఎస్సీ త్వరలో విధి విధానాలను ప్రకటించనున్నట్టు తెలిసింది. గ్రామ పరిపాలనాధికారులుగా పనిచేయడానికి ఆసక్తి ఉన్న ప్రభుత్వం పూర్వపు వీఆర్ఓ, వీఆర్ఏల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. సుమారు 6,120 మంది అప్లై చేశారు. అయితే వీరికి పరీక్ష నిర్వహించిన తర్వాతే నియామక ఉత్తర్వులు అందజేయనున్నారు. ఈ ఎగ్జామ్ నిర్వహణపై రెవెన్యూ ఉన్నతాధికారులు టీజీపీఎస్సీ ప్రతినిధులతో పలుమార్లు చర్చించారు. అయితే ఎగ్జామ్ ద్వారా వారి సామర్థ్యాన్ని పరీక్షించడం మినహా ఎవరిని ఎలిమినేట్ చేసే అవసరం కూడా లేదు. రాష్ట్ర వ్యాప్తంగా 10,941 జీపీఓ పోస్టులకు 6,120 మంది మాత్రమే అప్లై చేశారు. ఇక్కడ చూడండి, దాదాపు 10,941 పోస్టులకు 6,120 మంది అప్లై చేశారు. మిగతా ఏమో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయనున్నారు. తర్వాత దానికి సంబంధించిన నోటిఫికేషను విడుదల కావడం జరుగుతుంది. దాదాపు 4,000కు పైగా మరి జీపీఓ పోస్టులకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీళ్ళ భర్తీ తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ 6,120 మందిని కూడా ఈ ఎగ్జామ్ ద్వారా, ఎగ్జామ్ అనంతరం వాళ్ళకు అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఎగ్జామ్ ద్వారా ఎవరిని ఎలిమినేట్ చేయడం జరగదు, కేవలం వారి సామర్థ్యాలను పరీక్షించడం మాత్రమే ఉంటుందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో ఎలిమినేషన్ ప్రక్రియ ఉండదని అధికారులు భావిస్తున్నారు. కేవలం స్క్రీనింగ్ టెస్ట్ మాదిరిగానే పరీక్ష ఉంటుందన్నారు. ప్రశ్నలు కూడా జీపీఓ విధులకు సంబంధించిన అంశాలపైనే ఉంటాయని క్లారిటీ ఇస్తున్నారు. అయితే ఆ ప్రశ్నలు ఎలా ఉండాలన్న దానిపై చర్చలు నడుస్తున్నాయి. ప్రశ్నపత్రం ఏ విధంగా ఉంటుందన్న విషయాన్ని త్వరలో ప్రకటించే వీలుందని రెవెన్యూ ఉన్నతాధికారి ఒకరు చెప్పారు. ఇక భూభారతికి జీపీఓలే మూలమని, మరి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి భూభారతి పథకానికి ఈ గ్రామ పంచాయతీ ఆఫీసర్సే కీలకం కాబట్టి వాటి భర్తీకి ప్రభుత్వం వేగవంతమైన చర్యలు తీసుకుంటుందని ఈ వార్త యొక్క సారాంశం. ఇక మన ఏపీలో గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్స్ నిన్న నుండి ప్రారంభం కావడం జరిగింది. వాటికి సంబంధించిన వార్త ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా శనివారం గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు ప్రారంభమయ్యాయి. విశాఖ, విజయవాడ, తిరుపతి, అనంతపురంలోని మొత్తం 13 సెంటర్లలో 13 పరీక్ష కేంద్రాల్లో మొత్తం 4,496 మంది అభ్యర్థులు ఈ పరీక్షలు రాస్తున్నారు. దాదాపు 89 పోస్టులకు భర్తీకి గాను మరి మెయిన్స్ సెలెక్ట్ అయిన 4,496 మంది అభ్యర్థులు ఈ మెయిన్స్ ఎగ్జామ్స్ రాయడం జరుగుతుంది. ఈ నెల 9వ తేదీ వరకు వారం రోజుల పాటు ఈ ప్రధాన పరీక్షలు జరుగుతాయి. విజయవాడలో పరీక్ష కేంద్రాలను ఏపీపీఎస్సీ చైర్మన్ అనురాధ, కార్యదర్శి రాజబాబు తనిఖీ చేశారు. ట్యాబ్ ద్వారా అభ్యర్థులకు ప్రశ్నపత్రాలు అందజేస్తున్నట్టు ఏపీపీఎస్సీ కార్యదర్శి రాజాబాబు తెలిపారు. 87% మంది అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారని చెప్పారు. విశాఖలో 1190, విజయవాడలో 1801, తిరుపతిలో 911, అనంతపురంలో 594 మంది చొప్పున అభ్యర్థులు పరీక్షకు హాజరు కానున్నారని తెలిపారు. ప్రతిరోజు 10 to 1 వరకు ఎగ్జామ్స్, మార్నింగ్ సెషన్లో ఎగ్జామ్స్ జరుగుతున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నేడే నీట్ ఎగ్జామ్, రాష్ట్ర వ్యాప్తంగా 190 సెంటర్లు, పరీక్ష రాయనున్న 72,000 మంది అభ్యర్థులు. మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు ఎగ్జామ్. మధ్యాహ్నం 1:30 దాటితే సెంటర్లలోకి నో ఎంట్రీ. ఇక్కడ చూడండి, వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం దేశవ్యాప్తంగా నిర్వహించే National Eligibility cum Entrance Test NEET exam. ఇది మెడికల్ కోర్సు చదివే వాళ్ళకు ప్రధానమైన ఎగ్జామ్ కాబట్టి మరి ప్రతిష్టాత్మకమైన ఎగ్జామ్గా భావించవచ్చు. మరి రాష్ట్రంలో మొత్తం 190 సెంటర్లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పరీక్ష నిర్వహిస్తుంది. ఇది దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న పరీక్ష. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో మొత్తం 72,507 మంది విద్యార్థులు నీట్ పరీక్షకు హాజరు కానున్నారు. ఒక హైదరాబాద్ జిల్లాలోనే అత్యధికంగా 62 కేంద్రాల్లో 26,000 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారు. ఎలాంటి అవకతవకలకు అవకాశం లేకుండా బయోమెట్రిక్ అటెండెన్స్ ద్వారా విద్యార్థులను పరీక్ష కేంద్రాలకు అనుమతించనున్నారు. మధ్యాహ్నం 2 నుంచి 5 గంటల వరకు పరీక్ష నిర్వహించున్నారు. ఎందుకంటే మరి పటిష్టమైన ఏర్పాటు చేశారు. ఎందుకంటే గతంలో నీటు పేపర్ లీకేజీ వార్తల నేపథ్యంలో మరి పటిష్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. విద్యార్థులను 3 గంటల ముందు నుంచే పరీక్ష కేంద్రాల్లోకి అనుమతిస్తామని అధికారులు తెలిపారు. 3 గంటల ముందు నుంచేనట. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు రిపోర్టింగ్ సమయంగా నిర్ణయించారు. 1:30 లోపు మరి వచ్చిన విద్యార్థులనే పరీక్ష కేంద్రాలకు అనుమతిస్తామని స్పష్టం చేశారు. ఇక ఉద్యోగులకు సంబంధించి డిమాండ్లకు సంబంధించిన వార్త. 5 డిఏలు 57 డిమాండ్లతో ఉద్యోగుల ఉద్యమ కార్యాచరణ సాధించుకునే దిశగా నేడు ఉద్యోగ సంఘాల జేఏసీ కీలక భేటీ.
గత కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం, హక్కుల సాధన కోసం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యమ కార్యాచరణకు సిద్ధమవుతున్నారు. అపరిష్కృతంగా మిగిలినటువంటి 5 డిఏలతో పాటు 57 డిమాండ్లను పరిష్కరించాలన్న డిమాండ్తో ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ కీలక సమావేశం కానుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఎలాగైనా సాధించుకోవాలన్న లక్ష్యంతో ఈ సమావేశం జరుగుతుందని జేఏసీ నేతలు చెబుతున్నారు. ఆర్టీసీ ఉద్యోగుల సమ్మెపై కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సవ్యంగా లేదన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన నేపథ్యంలో ఈ సమావేశం అత్యంత కీలకం కాబోతుంది. ఈ పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ఉద్యోగ సంఘాలు కూడా ఆచితూచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రధానంగా తమకు రావాల్సిన 5 డిఏలు వెంటనే విడుదల చేయాలని కోరుతూ తెలంగాణ ఉద్యోగ గెజిటెడ్ అధికారులు, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి కార్యాచరణను రూపొందించింది. సుందరయ్య విజ్ఞాన కేంద్రం వేదికగా హైదరాబాద్లో ఆదివారం 4వ తేదీలో ఈరోజు ఈ సమావేశం నిర్వహించనున్నారు. ఇక నేడే నీట్ ఎగ్జామ్ రాష్ట్రంలో 190 కేంద్రాల్లో ఎంపిక అంటూ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఒకే రోజు 2 పరీక్షలు. రాష్ట్రంలో ఈ నెల 25న ఒకే రోజు 2 పరీక్షలు ఉండటంతో కొందరు విద్యార్థులకు సమస్యగా మారింది. ఆ రోజు డిఈ సెట్ ఉండగా అదే రోజు ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షల్లో భాగంగా మ్యాథ్స్, జువాలజీ, చరిత్ర సబ్జెక్టుల పరీక్షలు ఉన్నాయి. డిఈ సెట్కు ఇంటర్ పూర్తయిన విద్యార్థులే హాజరవుతారు. కొందరు 1-2 సబ్జెక్టులు తప్పినందున సప్లిమెంటరీలో ఉత్తీర్ణులై డిఎడ్ చదవాలనుకుంటున్న వారు ఉంటారు. వారికి ఒకే రోజు 2 పరీక్షలు ఉన్నందున ఏదో ఒకటి వాయిదా వేయాలని కోరుతా ఉన్నారంటే వార్త ఇవ్వడం జరిగింది. ఉదయం సాయంత్రమే ఉపాధి పనులు, ఎండల దృష్ట్యా పంచాయతీరాజ్ శాఖ ఆదేశాలు. అధిక ఉష్ణోగ్రతలు, వడగాల్పుల దృష్ట్యా ఉపాధి హామీ పనులు నిర్వహించే కూలీలకు వడదెబ్బ తగలకుండా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖ అన్ని జిల్లాల గ్రామీణాభివృద్ధి అధికారులకు శనివారం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఉదయం 12 గంటల లోపు, సాయంత్రం 4 గంటల తర్వాత వెలుతురు ఉన్నంత వరకు పనులు చేయించాలని ఆ శాఖ సంచాలకురాలు సృజన సూచించారు. ఇక తెలుగు భాష పరిరక్షణకు మరింత తీవ్రంగా ఉద్యమం చేయాలని ఇక్కడ ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. సంస్కృతానికి ప్రాధాన్యత ఇచ్చే చర్యలు విరమించుకోవాలి. భాషాభిమానుల ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో వక్తలు తెలుగు భాష పరిరక్షణకు ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయాల్సిన అవసరం ఉందని వివిధ రంగాల ప్రముఖులు అన్నారు. తెలుగును తక్కువ చేస్తూ సంస్కృతానికి ప్రాధాన్యం ఇచ్చేలా కొందరు చేస్తున్న ప్రయత్నాలను విరమించుకోకపోతే పరిస్థితి తీవ్రంగా ఉంటుందని హెచ్చరించారు. తెలుగు భాషాభిమానుల ఆధ్వర్యంలో శనివారం హైదరాబాద్లోని బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన సమావేశంలో పలువురు కవులు, రచయితలు, మేధావులు, ప్రజా సంఘాల నేతలు మాట్లాడారు. కవి గోరటి వెంకన్న మాట్లాడుతూ తెలుగు భాష ప్రాధాన్యాన్ని తగ్గించేలా కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నాయని మండిపడ్డారు. సంస్కృతానికి తామెప్పుడూ వ్యతిరేకం కాదన్నారు. తెలుగు భాషపై జరుగుతున్న దాడితో మున్ముందు తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ వేల సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగును తక్కువ చేయాలని సూచిస్తే సహించేది లేదన్నారు. మరి ఇక్కడ గ్రూప్ 1లో జరిగిన తెలుగుకు జరిగినటువంటి గ్రూప్ 1లో తెలుగు మీడియం విద్యార్థులకు జరిగిన అన్యాయాన్ని కూడా ప్రస్తావిస్తే బాగుండేది. త్వరలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ. రాష్ట్రంలో త్వరలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసి క్రీడల అభివృద్ధికి జిల్లాల వారీగా ప్రత్యేక అకాడమీలు నెలకొల్పుతామని IT శాఖ మంత్రి, తెలంగాణ బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీధర్ బాబు తెలిపారు. చదువుతో పాటు ప్రతి ఒక్కరూ క్రీడల్లో నైపుణ్యం పెంచుకోవాలని సూచించారు. ఐసెట్ దరఖాస్తు గడువు పెంపు. టీజీ ఐసెట్ దరఖాస్తు గడువును ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా మే 10వ తేదీ వరకు పొడిగించినట్టు ఐసెట్ కన్వీనర్ ప్రొఫెసర్ ఆల్వాల రవి శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఎస్బీఐలో 18,000 ఉద్యోగాలు, బ్యాంక్ చైర్మన్ సిఎస్ శెట్టి వెల్లడి. దేశీయ బ్యాంకింగ్ దిగ్గజమైనటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారీ స్థాయిలో ఉద్యోగులను నియమించుకునేందుకు సిద్ధమైంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 18,000 మంది సిబ్బందిని నియమించుకోనున్నట్టు బ్యాంక్ చైర్మన్ సిఎస్ శెట్టి తెలిపారు. ఆర్థిక ఫలితాల విడుదల సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2025-26 ఫైనాన్షియల్ ఇయర్లో కొత్తగా 18,000 మంది సిబ్బందిని రిక్రూట్ చేసుకోనున్నట్టు, వీరిలో 13,400 మంది క్లరికల్ కాగా మరో 3,000 మంది ప్రొబేషనరీ ఆఫీసర్లు, 1,600 మంది స్పెషలిస్ట్ ఆఫీసర్ స్థాయి సిబ్బందిని పేర్కొన్నారు. మొత్తానికి ఎస్బీఐలో 18,000కు పైగా పోస్టులు పడుతున్నాయి. ప్రిపేర్ అయ్యే వాళ్ళు బాగా ప్రిపేర్ కండి. ఇక 10న టీజీఆర్జేసీ ఎగ్జామ్. తెలంగాణ గురుకుల జూనియర్ కాలేజీలో ప్రవేశాలకు నిర్వహించే టీజీఆర్జేసీ పరీక్ష ఈ నెల 10వ తేదీన నిర్వహించనున్నట్టు తెలంగాణ గురుకుల విద్యాలయాల సంస్థ కార్యదర్శి సిహెచ్ రమణకుమార్ శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. 2025-26 అకాడమిక్ ఇయర్ గాను ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ గ్రూపుల్లో 35 తెలంగాణ గురుకుల జూనియర్ కళాశాలలో ప్రవేశానికి దరఖాస్తు చేసిన అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని స్పష్టం చేశారు. ఇక ఉద్యోగుల సమస్యలను పరిష్కరించండి, సిఎస్కు టీజీఓ నేతల వినతి. కొత్తగా రామకృష్ణారావు సిఎస్గా బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో ఉద్యోగ సంఘాల నేతలు ఆయనను కలిసి సన్మానించి మరి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరినట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని టీజీఓ నేతలు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావును కోరారు. సిఎస్గా బాధ్యతలు చేపట్టిన ఆయనను సచివాలయంలో శనివారం టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి ఏ సత్యనారాయణ తదితరులు కలిసి అభినందించారు. ఈ సందర్భంగా మొత్తం 57 డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరారు.
ఇక డిఎడ్ చదివేద్దాం, ఎస్జిటి కొలువు పట్టేద్దాం, ఆ కోర్సుకు మళ్ళీ పూర్వవైభవం. ఎస్జిటి పోస్టులన్నీ డిఎడ్ అభ్యర్థులకు కేటాయిస్తుండటమే కారణం. రాష్ట్రంలో డిఎడ్ కోర్సునకు మళ్ళీ అభ్యర్థుల నుంచి డిమాండ్ పెరుగుతుంది. డిఈ సెట్ గత ఏడాది నుంచి దరఖాస్తుల సంఖ్య పెరగగా ఈసారి పోటీ పడే వారి సంఖ్య రెట్టింపుకు చేరుకుంటుందని అధికారిక వర్గాలు అంచనా వేస్తున్నాయి. 2 ఏళ్ల డిఎడ్ చదివి టెట్ పాస్ అయితే ప్రభుత్వ పాఠశాలలో సెకండరీ గ్రేడ్ టీచర్ కొలువుకు సులభంగా ఎంపిక కావచ్చు అన్న అభిప్రాయం బలంగా ఉండేది. ఫలితంగా ఈసారి డిఈ సెట్కు దరఖాస్తు చేసేందుకు ఇంకా 15 రోజులు గడువు ఉండగా గత ఏడాది కన్నా 8,345 దరఖాస్తులు అధికంగా వచ్చాయి ఇప్పటికే. సుప్రీంకోర్టు తీర్పుతో డిమాండ్. ఎస్జిటి కొలువుకు డిఎడ్తో పాటు బీఈడి అభ్యర్థులు కూడా పోటీ పడవచ్చని 2018లో జాతీయ ఉపాధ్యాయ విద్యామండలి ఎన్సిటిఈ ఆదేశాలు జారీ చేసింది. అప్పటి నుంచి డిఈ సెట్కు డిమాండ్ తగ్గుతూ వచ్చింది. దీంతో రాష్ట్రంలో పలు ప్రైవేట్ డిఎడ్ కాలేజీల సంఖ్య 219 నుంచి 79 తగ్గిపోయింది. సీట్ల సంఖ్య కూడా 11,250 నుంచి 4,100కి తగ్గింది. అయితే ఎస్జిటి పోస్టులకు కేవలం డిఈడి అభ్యర్థులే అర్హులని 2023లో సుప్రీంకోర్టు తీర్పును ఇచ్చింది. దీంతో 2024 నుంచి మళ్ళీ దరఖాస్తుల సంఖ్య పెరిగింది. ఈ ఏడాది ఈ నెల 1వ తేదీ నాటికే 26,000కు పైగా దరఖాస్తులు 1వ తేదీ నాటికే 26,000కు చేరింది. దరఖాస్తు చేసేందుకు మే 15 వరకు గడువు ఉంది. అందువల్ల 30,000కు తగ్గకుండా అభ్యర్థులు పోటీ పడతారని విద్యాశాఖ వర్గాలు అంచనా వేస్తున్నారు. ఇక్కడ మరి చూడండి, ఎస్జిటి కొలువుకు పోటీ తక్కువ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. గతంలో బీఎడ్ అభ్యర్థులకు ఇవ్వడం వల్ల పోటీ భారీ స్థాయిలో ఉండేది. సో కేవలం ఎస్జిటి పోస్టులు డిఎడ్ వాళ్ళకే ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆర్డర్ పాస్ చేసిన నేపథ్యంలో మరి డిఎడ్కి మళ్ళీ పోటీ పెరిగిందని వార్త ఇవ్వడం జరిగింది. డిఎస్సిలో తొలి నుంచి ఎస్జిటి పోస్టులే ఎక్కువ. వీటిని ప్రత్యక్ష నియామకాల ద్వారానే భర్తీ చేస్తారు. అదే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే 30% మాత్రమే ప్రత్యక్ష నియామకాలు, మిగిలిన 70% పదోన్నతుల ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది. 2024లో 11,000 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయగా అందులో 7,000 ఎస్జిటి కొలువులే. వాటికి పోటీ పడింది కూడా 60,000 మంది మాత్రమే. అందులో 15 జిల్లాల్లో పోటీ అతి స్వల్పం. భద్రాద్రి కొత్తగూడెం లాంటి కొన్ని జిల్లాల్లో అయితే ఒక్కో పోస్టుకు ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే పోటీ పడడం గమనార్హం. త్వరలో వచ్చే డిఎస్సితో పాటు మళ్ళీ సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లోపు మరో నోటిఫికేషన్ వెలువడుతుందని అభ్యర్థులు ఆశిస్తున్నారు. అందుకే ఇప్పటికే బీఈడీ చేసిన వాళ్ళు కూడా మళ్ళీ డిఎడ్ కూడా దరఖాస్తు చేస్తూ ఉన్నారట. తర్వాత ఉపాధ్యాయులుగా ఉన్నవారు తమ భార్య లేదా కుటుంబ సభ్యులను డిఎడ్ చేయాలని ప్రోత్సహిస్తున్నారని డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి తెలిపారని వార్త ఇవ్వడం జరిగింది. ఇక బాలల హక్కుల కమిషన్ చైర్పర్సన్ నియామకంపై హైకోర్టు నోటీసులు.
రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ చైర్పర్సన్గా సీతా దయాకర్ రెడ్డి నియామకంపై ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. నియామక ప్రొసీడింగ్స్ సంబంధించిన పూర్తి వివరాలతో కౌంటర్ ఫైల్ చేయాలని ఆదేశిస్తూ విచారణను జూన్ 17కు వాయిదా వేయడం జరిగింది. బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్పర్సన్గా మాజీ ఎమ్మెల్యే కొత్తకోట సీతా దయాకర్ రెడ్డి నియమిస్తూ జారీ చేసిన జీవో 45ను సవాల్ చేస్తూ నల్గొండ జిల్లాకు చెందిన చింతాకృష్ణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ పుల్ల కార్తీక్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదన వినిపిస్తూ చైర్పర్సన్ పోస్టుకు తగిన అర్హత లేకపోయినా రాజకీయ నేపథ్యం ప్రధానంగా ఈ నియామకం జరిగిందన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి రాష్ట్ర ప్రభుత్వానికి, మహిళా శిశు సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శికి సీతా దయాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు. పూర్తి వివరాలతో కౌంటర్ ఫైల్ చేయాలని ఆదేశిస్తూ విచారణ వాయిదా వేయడం జరిగింది. ఇక ఉద్యోగ విరమణ ప్రయోజనాలు ఎందుకు అందించలేదు? ప్రధానోపాధ్యాయుడి మృతిపై ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు. ప్రధానోపాధ్యాయుడిగా పనిచేసిన వ్యక్తికి ఉద్యోగ విరమణ తర్వాత అందాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలను ఎందుకు అందించలేదని ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. ఉద్యోగ విరమణ అనంతరం ఆర్థిక ప్రయోజనాలు అందక మనోవేదనతో మృతి చెందారని, ఆ పరిస్థితి ఎందుకు ఎదురైందని పూర్తి వివరాలు సమర్పించాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం జిల్లా పరిషత్ ఉన్నత బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా కూరపాటి పాండురంగయ్య పదవి విరమణ చేసి ఏడాదైనా ఉద్యోగ విరమణ ప్రయోజనాలు అందలేదు. ప్రభుత్వం నుంచి బకాయిల కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రయోజనం లేకపోవడంతో వాటి కోసం ఎదురు చూస్తూ మనోవేదనతో మృతి చెందారని ఓ పత్రికలో ప్రచురితమైన కథనాన్ని హైకోర్టు సుమోటో పిటిషన్గా పరిగణించి విచారణకు స్వీకరించింది. దీనిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ యారా రేణుకలతో కూడినటువంటి ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ వ్యవహారానికి సంబంధించి పూర్తి వివరాలతో కౌంటర్ ఫైల్ చేయాలని ఆర్థిక శాఖ, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శులు, విద్యాశాఖ కమిషనర్, అకౌంటెంట్ జనరల్ తదితరులకు నోటీసులు జారీ చేసింది. ఇక చూడండి, వెబ్సైట్ అభ్యర్థులకు సర్వర్ కష్టాలు, పరీక్ష కేంద్రాల్లో మొరాయిస్తున్నటువంటి సర్వర్లు, సమయాన్ని సర్దుబాటు చేశామన్న అధికారులు. రెండో రోజు 93% హాజరు. టీజీ ఎప్సెట్ పరీక్షలకు సర్వర్ సమస్యలు ఎదురవుతున్నాయి. హైదరాబాద్లోని పలు పరీక్ష కేంద్రాల్లో సర్వర్లు మొరాయించడంతో అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. దీంతో పరీక్ష కేంద్రాల్లోకి వెళ్లిన విద్యార్థులు షెడ్యూల్ సమయం కన్నా 45 నిమిషాల నుంచి గంట వరకు ఆలస్యంగా బయటకు వస్తున్నారు. శనివారం ఇంజనీరింగ్ పరీక్షకు బాచుపల్లిలోని బీవీఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజీలో సర్వర్ సమస్యలు తలెత్తాయి. రెండవ సెషన్లో పరీక్ష రాసిన విద్యార్థులు సాయంత్రం 6 గంటలకు బయటకు రావాల్సి ఉండగా 6:45 వరకు రాకపోవడంతో తల్లిదండ్రులు కాస్త ఆందోళనకు గురయ్యారు. కొన్ని కళాశాలలో పాత కంప్యూటర్లను వినియోగిస్తుండడం సమస్యలు తలెత్తి ఉండవచ్చని ఐటీఐ నిపుణులు చెబుతున్నారు. మరోవైపు మెయిన్ సర్వర్ కనెక్ట్ అయ్యే కళాశాలను లోకల్ సర్వర్లను సిబ్బంది మెయింటెనెన్స్ చేయకపోవడం కారణం అంటూ మొత్తానికైతే ఎగ్జామ్ రాస్తున్న వరకు ఈ సర్వర్ సమస్యలు ఎదురవడం వల్ల మరి లేట్గా ఎగ్జామ్ పూర్తి కావడం జరుగుతుందని, అదనపు సమయం ఇవ్వడం జరుగుతుందని వార్త ఇవ్వడం జరిగింది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడంలో లేట్ ఎందుకు? హెచ్ఎం మృతిపై ప్రభుత్వ తీరును ప్రశ్నించిన హైకోర్టు. మొత్తానికి ఈరోజు న్యూస్ అప్డేట్స్ మనం కవర్ చేయడం జరిగింది. వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.